స్వామి వినాయక, నాకు పెద్ద పెద్ద కోరికలేం లేవు కానీ ఒకే ఒక్క కోరిక. జీవితంలో ఇప్పటి వరకు ఏ అబ్బాయిని ఇష్టపడని సిన్సియర్గా సింగిల్గా ఉన్న అమ్మాయి నా జీవితంలోనికి వచ్చి నన్ను మాత్రమే ప్రేమించగలిగి, నన్ను మాత్రమే ఇష్టపడే, అలాగే పెళ్ళైనాక కూడా ఇంకెవరిని ఇష్టపడకుండా, ఎవరితో ఏ సంబంధం పెట్టుకోకుండా, పెళ్లి చేసుకున్నాక నన్ను చంపకుండా ప్రేమగా చూసుకునే అమ్మాయి ఎవరైనా ఉంటే అలాంటి అమ్మాయిని.
చాలా కష్టమైన కోరిక కోరావురా మానవ. పెళ్లికి ముందు ఏ రిలేషన్ ఉన్నా పెళ్ళైనాక మంచిగా మారిన అమ్మాయిలు, పెళ్లికి ముందు ఏ రిలేషన్ లేకుండా పెళ్ళైనాక కనెక్షన్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో, ఎలా మారుతారో ఎవరికీ తెలియదు. ఇది చాలా కష్టమైన కోరిక. అయినా నీకు నేను ఇన్ని రోజులు గుర్తుకు రాలేదు. వినాయక చవితి అని అనగానే ఇప్పుడు గుర్తొచ్చానా? ఈ 9 రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి నన్ను మొక్కేది లేదు, ఎక్కడికి వెళ్ళి మొక్కేది లేదు. వినాయక చవితి నుండి నిమజ్జనం వరకు మొక్కుతారు, తర్వాత నన్నే మర్చిపోతారు మీలో కొందరు. ఇలాంటి కోరికలు నన్నే కాదు ఇంకే దేవుడిని అడగకు. ఇంకా వేరే కోరికలు ఏమైనా ఉంటే కోరుకో, మంచివి.
అదేంటి స్వామి అంత పెద్ద మాట అన్నారు?
ఈ కాలంలో చాలా మంది మనుషులు కొంతమంది తప్ప ఆస్తి కోసం కనెక్షన్లు పెట్టుకుంటున్నారు, లేదా అందం కోసం కనెక్షన్లు పెట్టుకుంటున్నారు. కోరికలు ఎక్కువై కొందరు మాయ మాటలతో కొందరు లొంగిపోతున్నారు. మీలో చాలా మంది మూర్ఖులు ఉన్నారా దుర్బుద్ధితో. మన ఇంటి మీద ఎవడి కన్ను ఉండద్దు అని చెప్పి పక్కింటి మీద కన్నేస్తారు. అలా మీ జీవితాలలో తప్పులు ఎక్కువైపోతున్నాయి. నువ్వు నీ ఎదురుంటోడి మీద కన్నేస్తే నీ వెనకింటోడు నీ ఇంటి మీద కన్నేస్తాడు. ఇది మీకు ఎప్పుడు గుర్తుకొస్తుందో, ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో నాకు తెలియట్లేదు. మీ మానవుల్లో 80% మంది తప్పులు చేస్తూ మీ పాపాలను పండించుకుంటున్నారురా. పిల్లి కళ్ళు మూసుకొని ఎన్ని రోజులు పాలు తాగుతుంది? మీ మానవుల్లో ఆడమగ తేడా లేకుండా తప్పులు చేస్తూనే ఉన్నారు చాలా మంది. అలా ఒక్కొక్కరు బయటకు వచ్చి దొరికి శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. అయినా కానీ మిగతా వారికి ఏ ఒక్కరికి కూడా బుద్ధి రావట్లేదు. అమ్మాయి పెళ్లి మాట వదిలేసి చక్కగా పనిచేసి సింగిల్ లైఫ్ని ఎంజాయ్ చేయిపో, వెళ్ళు.
సింగిల్ లైఫ్లోనే ఎంజాయ్ ఉందా స్వామి?
అవును కుర్రాడా, వెళ్ళు ఎంజాయ్ చేయిపో.